రాజ్ కావ్య వాళ్ళు పోలీస్ ఆఫీసర్లకి దొరికిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులందరూ నీ బైక్ ఇటు సైడ్ పార్కింగ్ చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఏ నేను ఎవరనుకుంటున్నావు, నేను కూడా అండర్ కవర్ పోలీస్ ఆఫీసర్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి మీరు పోలీస్ ఆఫీసరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం అవును నేను కూడా ఎక్స్చేంజ్ పోలీస్ ఆఫీసర్నే, నా గురించి నీకు పూర్తిగా తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ దగ్గర గన్న తీసుకొని మరి దాన్ని చూస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన కావ్య మాత్రం ఏంటి ఈయన ఇలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు, దొరికిపోయేటట్లే ఉన్నామే అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రాజుని పదండి ఇక్కడి నుండి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం ఆగండి మీరు, ఈయన సంగతి ఏంటో తేల్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం తన చేయి పట్టుకొని లాక్కొని పక్కకు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు మాత్రం ఏంటండి వాడికి గట్టిగా ఇచ్చి ఉండేవాడినే కదా, నేను కూడా ఒక పోలీస్ ఆఫీసర్నే కానీ మీరే చెప్పారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య ఒక్కసారిగా నవ్వి ఏంటి మీరు పోలీస్ ఆఫీసరా, ఎక్స్చేంజ్ పోలీసర్ ఆఫీసరా, మీరు ఇన్సూరెన్స్ ఆఫీసర్ కూడా కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి నేను పోలీస్ ఆఫీసర్ని కాదా, మరి ఆ రోజు నాకు కొరియర్లో పోలీస్ వాళ్ళ దగ్గర నుండి వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అది నా చెల్లి పోలీస్ కాబట్టి తన దగ్గర నుండి పంపించాను అంతే తప్ప మీరేమి పోలీస్ ఆఫీసర్ ఏం కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అయ్యయ్యో మరి కొద్దిసేపు ఉంటే వాడికి దొరికిపోయే ఉండే వాడిని కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఒక్కసారిగా నవ్వుతూ అదే కదా మరి చెప్పాను, అందుకే మిమ్మల్ని అక్కడి నుండి లాక్కొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.